జూన్ 2వ తారీఖున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వేడుకలు బ్రహ్మాండంగా చేయాలని, మొత్తం మీద ఇక వైభవంగా రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు సంబంధించి మొత్తానికి అక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక 2న గన్ పార్క్ వద్ద అమరవీరులకు సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పిస్తారట 2వ తారీఖున. ఇక అదే రోజు పారేడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర గీతం ఆవిష్కరణ. ఇక తర్వాత రేవంత్ రెడ్డి కొన్ని విషయాలు కూడా మాట్లాడబోతాడు, ఆ రోజు మాట్లాడతారు. ఇక సాయంత్రం ట్యాంకు బండి పైన భారీ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాట్లపై సిఎస్ సమీక్ష. ఇక ఈ రెండు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ట్యాంకు బండి మీద భారీ కార్యక్రమాలు కూడా చేపట్టబోతారట. అంటే నృత్యాలు, డోలు వాయిద్యాలు, ఇట్లా కొన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టున్నారు. ఇక మొత్తం మీద సికింద్రాబాద్లోని ప్యారెడ్ గ్రౌండ్స్లో రాష్ట్ర అవతరణ వేడుకల ఏర్పాట్లను పరిశీలిస్తున్నటువంటి ఇక సిఎస్ శాంతికుమారి, ఇక డీజీపీ రవిగుప్తా కూడా ఉన్నారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఇక డైరెక్టర్ దివ్య, ఇతర ఉన్నతాధికారులు కూడా మొత్తం మీద సమీక్ష నిర్వహిస్తున్నారు. పరిశీలిస్తున్నటువంటి ఆ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయని పరిశీలన చేస్తున్నారట. మొత్తం మీద రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత రాష్ట్ర అవతరణ దినోత్సవం మొదటిసారిగా తన చేతుల మీదుగా జరుపుతుండు. మరి ఏ రకంగా జరుపుతుండు? ఇక దీనికి ప్రత్యేకంగా సోనియా గాంధీని కూడా ఆహ్వానిస్తున్నట్టుగా కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. ఇకపోతే తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలను జూన్ 2న ఘనంగా నిర్వహించనున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఏ శాంతికుమారి తెలిపారు. ఇక ఆదివారం ఉదయం గన్ పార్కులోని అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ రాష్ట్ర సాధన అమరులకు మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి నివాళులు అర్పించిన అనంతరం ఇక సికింద్రాబాద్ పారేడ్ గ్రౌండ్స్లో నిర్వహించేటువంటి కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇకపోతే ఆయా ఏర్పాట్లపైన సోమవారం నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఇక వివిధ శాఖల కార్యదర్శులు, ఇక ఉన్నత అధికారులతో సిఎస్ శాంతికుమారి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా సిఎస్ మాట్లాడుతూ ఉదయం సీఎం రేవంత్ రెడ్డి ప్యారెడ్ గ్రౌండ్స్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం ఇక రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరిస్తారు. ఆ తర్వాత సీఎం ఇక సందేశం కూడా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాతనే సీఎం కూడా కొన్ని విషయాలు మాట్లాడతారట. మొత్తానికి ప్యారెడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి ఆ కార్యక్రమంలో ఎక్కడ పోయింది ఇది వార్త? మిగతాది కంటోన్మెంట్. ఈసారి వైభవంగా ఇక్కడ ఉంది. ఇక తర్వాత సాయంత్రం 7 గంటల నుంచి ఏది ప్యారెడ్ గ్రౌండ్లో సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు కూడా ట్యాంక్ బండ్ మీద సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అయ్యి 9 దాకా ట్యాంక్ బండ్ పైన రాష్ట్రంలోని అన్ని కళాకారులతో పెద్ద ఎత్తున ఈ కార్నివాల్ ఉంటుంది. శిక్షణ పొందుతున్నటువంటి 5,000 మంది పోలీస్ అధికారులు కూడా బ్యాండ్తో పాల్గొంటారు. ఇక దాదాపు 80 స్టాళ్లను కూడా ఏర్పాటు చేసి హస్తకళలు, చేనేత స్వయం సహాయక బృందాలు తయారు చేసినటువంటి వస్తువులను ప్రదర్శనలో ఉంచుతారు. ఇక నగరంలోని పేరొందినటువంటి హోటళ్ళు, ఫుడ్ స్టాళ్లను కూడా ఏర్పాటు చేస్తున్నాయట. ఇక నగరంలో పేరుగాంచినటువంటి ఫుడ్కు సంబంధించినటువంటి వాళ్ళు మొత్తం కూడా ఆ ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాట్లు చేస్తున్నారట అమ్ముకోవడానికి ఇదే సమయం అన్నట్టుగా. ఇక చేనేత స్వయం సహాయక బృందాలు తయారు చేసిన వస్తువులను ప్రదర్శనలో ఉంచుతారు. ఇక ఇట్లాగే ఇక ఆ కార్యక్రమానికి హాజరయ్యేటువంటి నగర పౌరులతో వచ్చేటువంటి పిల్లలకు పలు క్రీడలతో కూడినటువంటి వినోదాలను కూడా ఏర్పాటు చేశాం. ఇక సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం బాణాసంచా ప్రదర్శన కూడా, లేజర్ షో ఉంటాయి. ఈరోజు ఇక ఆ రోజు అన్ని ప్రభుత్వ కార్యాలయాలను కూడా విద్యుత్ దీపాలతో అలంకరించాలి అని ఆదేశించారు. ఇక సమావేశంలో డీజీపీ రవిగుప్తా, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శులు ఇక దాన కిషోర్, ఇక శైలజ రామయ్యర్, ఇక పోతే అట్లాగే శ్రీనివాస్ రాజు, ఇక జిఏడి కార్యదర్శి అయినటువంటి రఘునందన్ రావు, అదనపు డీజీలు సంజయ్ కుమార్, ఇక జైన్, ఆర్టీసీ ఎండి సజ్జనర్, సమాచార శాఖ స్పెషల్ కమిషనర్ అయినటువంటి హనుమంతారావు, ఇక ఎన్పిడిసిఎల్ మొత్తానికి ఎండి ముషారఫ్, ఇక హెచ్ఎండిఏ అదనపు కమిషనర్ అయినటువంటి అమ్రపాలి, హెచ్ఎండిఏ అదనపు కలెక్టర్ అయినటువంటి అమ్రపాలి కూడా, అదనపు కమిషనర్, సారీ, అదనపు కమిషనర్ అయినటువంటి అమ్రపాలి కూడా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారట. జూన్ 2న గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అన్ని ప్రభుత్వ విభాగాల్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించాలని కూడా సిఎస్ ఏ శాంతికుమారి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎంపీపీలు, ఇక మేయర్లు, మున్సిపల్ జెడ్పీ, ఇక డిసిసిబి, ఇక డిసిఎంఎస్, ఇక చైర్పర్సన్లు కూడా అన్ని శాఖల విభాగ పతులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలట. ఇక తర్వాత ప్యారెడ్ గ్రౌండ్స్లో ఏర్పాట్ల పరిశీలన కూడా జరుగుతుంది. అలాగే సికింద్రాబాద్ ప్యారెడ్ గ్రౌండ్స్లో కూడా రాష్ట్ర అవతరణ దినోత్సవ ఏర్పాట్లను కూడా వివిధ శాఖల అధికారులతో కలిసి సోమవారం నాడు సిఎస్ శాంతికుమారి పరిశీలించారు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా కార్యక్రమం సజావుగా జరిగేలా అన్ని శాఖలు ఇక సమన్వయంతో పనిచేయాలని కూడా ఆదేశించారు. ఇక వేదిక, ఇక బారికేడింగ్, ఇక విద్యుత్తు, మంచినీటి సరఫరా, ఎల్ఈడి, ఇక స్క్రీన్ల ఏర్పాట్లు, ఇకపోతే తదితరాలపైన ఆరా తీశారు. ఇక బందోబస్తు, ట్రాఫిక్, ఇక విఐపీల రాకపోకలకు కూడా అంతరాయం కలగకుండా ఇక చేపడుతున్నటువంటి చర్యలు, వాహనాల పార్కింగ్ వంటి వివరాలను కూడా అడిగి తెలుసుకుంటున్నారట. మొత్తం మీద ఈ రకంగా మొత్తం మీద ఏర్పాట్లు చేయబోతున్నారట. రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా జూన్ 2వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యక్రమాలు చేపట్టబోతుండు. ఇక జయ జయ హే తెలంగాణ ఆ పాట ఏదైతే ఉందో ఆ పాట మీద వివాదం ఏర్పడింది మొత్తం మీద. మరి అది ఏం జరగబోతుందో.